లార్డ్. అందరికీ వందనాలు. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఒలివా ప్రేయర్ ఫెలోషిప్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరియు అదేవిధంగా రేపు మనకు ఫిబ్రవరి 1వ తారీఖున మనము 12 గంటల గొలుసు ప్రార్థనలో పాల్గొనబోతా ఉన్నాం. ప్రతి శనివారము ఒలివా ప్రేయర్ ఫెలోషిప్లో 12 గంటల గొలుసు ప్రార్థనలో మనం పాల్గొంటా ఉన్నాం. అదేవిధంగా మరి రేపు నూతన మాసము, దేవుడు మరి నూతన సంవత్సరంలో అప్పుడే మనము నూతన ఒక మాసాన్ని ముగించుకొని నూతన మాసంలోకి అడుగుపెట్టబోతా ఉన్నాం. దాన్ని బట్టి దేవుడు మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవుని స్తుతిస్తూ మరి 3 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రతి నెల మనము తీర్మానం చేసుకున్న ప్రకారంగా 3 నెలలు ఈ కొత్త సంవత్సరంలో మొదటి 3 రోజులు ఉపవాస ప్రార్థన ఉండి మనం ప్రార్థించబోతా ఉన్నాం. కనుక మీరందరూ పాల్గొనవలసిందిగా ఆ ప్రార్థనలో, మరి అదేవిధంగా గొలుసు ప్రార్థనలో పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ కొన్ని మాటలు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నా తండ్రి నీకే వందనాలు. కనికరం గల రాజా, గొప్ప దేవా, నా తండ్రి నీకే వందనాలు. దేవా, మాకు ఇచ్చినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ని బట్టి వందనాలు. మరి అదేవిధంగా మాకు ఇచ్చినటువంటి ప్రేయర్ ఫెలోషిప్ని బట్టి నీకు వందనాలు. దేవా, మరి యొక్క నూతన మాసంలోకి మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. కొన్ని మాటలు మేము ధ్యానించుచుండగా అయా నా తండ్రి, నువ్వు మాతో ఉండుము నా తండ్రి, మమ్మల్ని నడిపించుము నాయన. దేవా, నీ నూతన మాసములో దేవా ఎలాంటి అవరోధాలు లేకుండా ప్రతిదీ దేవా నా తండ్రి, ప్రతిదీ ఆటంకాలను తొలగించి మమ్మల్ని చేయి పట్టుకుని నడిపించమని దేవా, నీ యొక్క నోటి మాటలు దేవా, మా నోటి మాటలు నా హృదయ ధ్యానాలకు అంగీకారంగా ఉంటూ దేవా నా తండ్రి ఆ విధంగా ముందుకెళ్ళే భాగ్యం దయచేయమని దేవా, నేను కొన్ని మాటలు ధ్యానించుచుండగా మీరు మాతో మాట్లాడమని నన్ను తగ్గించుకుంటూ నేను ఆహ్వానం చేస్తూ నజరేయుడైన యేసు పవిత్రమైన నామమున మిక్కిలితో బతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి బైబిల్ గ్రంథం పరిశుద్ధ లేఖనంలో కీర్తన గ్రంథంలో 5:2 వచనంలో కీర్తనకారుడు అంటాడు, నా రాజా నా దేవా, నా ఆర్తధ్వనిని వినుము, నా ఆర్తధ్వనిని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. నా రాజా నా దేవా, నా ఆర్తధ్వనిని ఆలకించుము, నిన్నే ప్రార్థిస్తున్నాను అంటూ ఉంటాడు. ఈ కీర్తనకారుడు దేవునికి ఆయన ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఏ సమయంలోనైనా ఆయన దేవుని ఆరాధించేవాడు. మరి కీర్తనకారుడు ప్రార్థించేవాడు. మనం కష్ట సమయంలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ప్రార్థించాలి. కనుక ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అంటే కీర్తనకారుని ద్వారా, అయా నా ఆర్తధ్వనిని ఆలకించుము. కనుక ఈ 12 గంటల గొలుసు ప్రార్థనలో మన ఆర్తధ్వనిని దేవునికి వినిపించాలి. ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో మన ఆర్తధ్వనిని ఆ దేవునికి వినిపించాలి. ఎందుకంటే బైబిల్ వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అంటే 55:1లో కూడా ఏమంటా ఉంటాడు కీర్తనకారుడు, దేవా చెవియొగ్గిన ప్రార్థనను ఆలకించుము, చెవియొగ్గిన ప్రార్థన ఆలకించుము. 55వ కీర్తన మొదటి వచనం. కనుక ఆనాడు ఆ భక్తుడు కీర్తనకారుడు తన చెవియొగ్గి, దేవుడు చెవియొగ్గిన ప్రార్థన, ఆలకించమంటా ఉన్నాడు. నా ఆర్తధ్వని వినుమని మొర్ర పెడతా ఉన్నాడు. ఎవరికి అంటే దేవాది దేవునికి, దేవాది దేవునికి. కనుక బైబిల్ ఏం సెలవిస్తూ ఉంది అని అంటే, మన ప్రార్థన వినే దేవుడు మన దేవుడు కనుక ఆయనకి మన ప్రార్థన అప్పగించాలి. 6వ కీర్తన 9వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా విన్నపము ఆలకించి ఉన్నాడు, ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు, నా ప్రార్థనను అంగీకరించును అని అంటా ఉన్నాడు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థన అంగీకరించే దేవుడు కనుక ఆయనకే నేను ప్రార్థిస్తాను. కనుక 12 గంటల గొలుసు ప్రార్థనలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో నాతో పాటు మీరున్న ప్లేస్లోనే ఉండి, మీకు ఉన్న ప్లేస్లోనే ఉండి సమయము దేవునికి ఇద్దాం. ఆ సమయంలో మనము దేవునికి ప్రార్థిద్దాం. ఉపవాస ప్రార్థనలో మనకు కొన్ని అంశాలు పెట్టుకుందాం. కొన్ని అంశాలు నేను పెడతా ఉన్నాను ప్రతి గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో. కనుక మీరందరూ ఏం చేయాలి అంటే, రేపటి దినమున 12 గంటలలో గొలుసు ప్రార్థనలో పాల్గొంటూ, అదేవిధంగా నాతో పాటు ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలో పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా విన్నవిస్తూ ఉన్నాను. అంతే, ఇంకా బైబిల్ ఏం చెప్తా ఉంది అంటే, ప్రార్థన వైపు తిరిగే దేవుడు మన దేవుడు. 102:17 వచనంలో మనం చూసినట్లయితే, 102:17 వచనంలో దేవుడు ప్రార్థన వైపు చెవి ఎక్కుతాడట. ఆయన చెవులు ప్రార్థన వైపు ఉంటాయట. చూద్దామా ఆ మాట. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. దిక్కులేని దరిద్రుల ప్రార్థన. నిజమే, మన జీవితం ఒకప్పుడు దిక్కులేని స్థితిలో ఉండే, పెంట కుప్ప వలె ఉన్న మన జీవితాన్ని పైకి లేవనెత్తి ఈరోజు నిన్ను నన్ను ఎన్నుకొని ఆ దేవాది దేవుడు ఏం చేశాడండి? ఆ దేవాది దేవుడు దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆలకించే దేవుడట. బైబిల్లో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి కదా. ఇన్ని వాగ్దానాలు ఉన్నప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? 42:8 కూడా ఉంటాడు, ప్రార్థన మనకు తోడుగా అనుడున్నట. అక్కడ కీర్తనకారుడు ఒక మాట చదువుదాం మాట. 42:8లో మనం చూసినట్లయితే, ప్రార్థనకు తోడై ఉండే దేవుడు, ప్రార్థనతో ఉండే దేవుడు మన దేవుడు. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగు ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చి కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చి నా ప్రార్థనయు నాకు తోడుగా నుండును. నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన మనకు తోడుగా ఉంటుంది. ఎవరున్నా లేకపోయినా, తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా, తోబుట్టులు ఉన్నా లేకపోయినా, బంధుమిత్రులు ఉన్నా లేకపోయినా తోడుగా ఉండేది ప్రార్థనట. కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, తోడుగా ఉన్నది ప్రార్థనట. ప్రార్థిస్తే ఏం జరుగుతుందండి మరి? ప్రార్థిస్తే మనకు ఏ మార్గంలో మనం నడవాలో మనకు తెలుస్తుంది. ఏ మార్గంలో మనం నడవాలో మనకు తెలుస్తుంది. కీర్తన 5:6లో ఒక మాట ఉంది ఆడ, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. 8వ వచనం, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపించుము, నీ మార్గము నాకు స్పష్టంగా కనపరచుము. ప్రార్థన చేస్తున్నట నీ మార్గము, మనం ఏ మార్గంలో నడవాలనో దేవుడు చూపిస్తూ ఉంటాడు. మనం ఏ మార్గంలో నడవాలనో దేవుడు చూపిస్తూ ఉంటాడు. 25:12 వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. ఏమంటే, యెహోవాయందు భయభక్తులు గలవాడెవడు, వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. ప్రార్థన చేస్తే మనం కోరుకొనవలసిన మార్గం, మనకు నడవలసిన మార్గము, కోరుకోవలసిన మార్గము, నడవలసిన మార్గము దేవుడు మనకు చూపిస్తాడు. ప్రార్థించటం వలన ఎన్ని లాభాలు ఉన్నాయి. ప్రార్థిస్తే ఏం జరుగుతుందంటే శత్రువులకు సిగ్గు దేవుడు కలగజేస్తాడు. కీర్తన 6వ కీర్తన 9-10 వచనంలో ఉంటుంది అన్నమాట. 9-10 వచనంలో యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు. ఇంతకుముందు చెప్పినాను కదా, యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థనను అంగీకరించున్నాడు. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు. మన ఉన్న పరిస్థితులు, మన శత్రువులు ఏంటి అంటే మన పరిస్థితులే. ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, మనకు చిక్కుల్లో పడిపోయి ఉంటాం. కొన్నిసార్లు చిక్కుల్లో పడిపోయి ఉంటాం. ఈ చిక్కులన్నింటిలో నుంచి మనం విడిపించాలి. అవి మన శత్రువులు. పాపం మన శత్రువు, అబద్ధము మన శత్రువు. ఇవన్నిట్లో నుంచి ఆ శత్రువులు మనకు వెనుకకు మళ్ళీపోవాలి, మన దగ్గరికి రానే రావద్దు. ఆ శోధనలు, చిక్కులు ఏదైనా ఉన్నా, అనారోగ్య పరిస్థితులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల పరిస్థితులు ఉన్నా, కొరతలు ఉన్నా, ఏమున్నా అవి మన దగ్గరికి రావద్దు అంటే ప్రార్థించడం వల్లనే సాధ్యమవుతుంది. శత్రువులట సిగ్గుపడి మళ్ళీ వెనుకకి వెళ్ళిపోతూ ఉంటారట. బంధకాలు తెగిపోతే అపొస్తలుల కార్యములు 16:26 వచనంలో బంధకాలు కూడా తెంచే దేవుడు మన దేవుడు. ఎప్పుడు నువ్వు ప్రార్థించినప్పుడు, మరి యోనా 2:1-2 వచనంలో యోనాకు దేవుడు ప్రత్యక్షమవుతాడు ప్రార్థించినప్పుడు. మనకు కూడా దేవుడు ప్రత్యక్షం కావాలి. దేవుని చిత్తం కనపరచబడుతుంది. ఇది దేవుని చిత్తం ఏంటిది? ఆయన మర్మములు బోధిస్తాడు. యిర్మీయా 33 నువ్వు గూఢమైన సంగతులు నీకు చెప్తానంటా ఉంటాడు రోమా 12:2 కూడా. కనుక దేవుని చిత్తం బయలుపరచబడాలంటే మనం ప్రార్థించాలి. మన ప్రార్థనలకు జవాబు వస్తాయని మనం అంగీకరించాలి. కొన్నిసార్లు వెంటనే రావు, కొన్నిసార్లు మనం ప్రార్థించి గోజారి అడుగుతూనే వస్తాయి. కనుక ప్రియ సహోదరుల అందరికీ చేతులెత్తి విజ్ఞాపన చేస్తా ఉన్నాను, 12 గంటల గొలుసు ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి. అదేవిధంగా ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన నిర్లక్ష్యం చేయకండి. 2025వ సంవత్సరంలో మన ప్రార్థన జీవితం, మన విశ్వాస జీవితం నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. దేవుడి కొద్ది మాటలను దీవించి మీరు యూట్యూబ్ ఛానల్ని మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మరి ఇతరులకు షేర్ చేయండి. మంచి మంచి వాక్యాలు మన పెట్టడం జరుగుతూ ఉంది. అనేక మంది సేవకులు మన గ్రూప్లో ఉన్నారు. వాళ్ళందరి ద్వారా మంచి మంచి వాక్యాలు మనం వినగలుగుతూ ఉన్నాం. కనుక మీరందరూ ఈ గ్రూప్ని షేర్ చేయండి. 12 గంటల గొలుసు ప్రార్థనలో పాల్గొనండి. మరి ఆదివారము కూడికలు కూడా పాల్గొనండి. ఆదివారం సాయంత్రం మనం ఆన్లైన్లో కూడుకుంటున్నాం కనుక దానిలో పాల్గొనండి. 3 రోజులు ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన కాక. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, ఈ ఇచ్చిన కొద్ది మాటలను బట్టి నీకు వందనాలు. ప్రార్థిస్తే ఎన్ని లాభాలో మేము తెలుసుకున్నాం నాయన. ప్రార్థనలో ఉంటే ఎన్ని గొప్ప కార్యాలు మేము చూడబోతున్నామని తెలుసుకున్నాం. నువ్వు తోడే ఉండే దేవుడు ఉన్న తను మా ప్రార్థనకు తోడే ఉండే దేవుడు కనుక దేవ మా ప్రార్థనను అంగీకరించి రేపు జరిగే 12 గంటల గొలుసు ప్రార్థన, 3 రోజుల ఉపవాస ప్రార్థన, మరి ఆదివారం జరిగే కూడికలు మీరు అంతా తోడైయుండి మమ్మల్ని నడిపించి, మమ్మల్ని నూతన మాసంలో మమ్మల్ని చేయి పట్టుకొని నడిపించి, ఈ మాసమంతా మమ్మల్ని నడిపించావు, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. మరి నూతన మాసంలో కూడా మమ్మల్ని చేయి పట్టుకొని నడిపించమని నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు పవిత్రమైన నామమున మిక్కిలింత బతిమాలి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను నిండారుగా దీవించును గాక. కలుసుకుందాం మరి ఆన్లైన్లో జరిగే కూడికలో, ప్రార్థనలో. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.